అస్సలం అయికం friends, welcome back to my YouTube channel Mahin with Vibes. ఈ వీడియోలో నా చిన్న పాప హెల్త్ గురించి చెప్తానండి, మొత్తం వీడియో చూడండి. ఈ గ్యాప్లో నేను చిక్కుడుకాయ ఫ్రై అనేది చేస్తున్నాను, దీని గురించి నేను చెప్పానండి. ప్రాసెస్ అనేది చూడండి. నా చిన్న పాప పుట్టినప్పుడు హెల్త్ అప్పుడు బాగానే ఉండే అండి. నేను మళ్ళీ పన్నెండు రోజులు పదిహేను రోజులు పాపకి జ్వరం అనేది ఎక్కువ అయిపోయింది. ఎందుకో అని హాస్పిటల్కి పోతే అప్పుడు సార్లు టెస్టులు చూసి ఇన్ఫెక్షన్ అయిందమ్మా అని చెప్పినారు. సరే సార్ ఇంకా ట్రీట్మెంట్ చేయండి అంటే చేసినారు. మందులు వాడినాం, హెల్త్ బాగానే అయింది. మళ్ళీ మూడో నెలలు నాలుగు నెలలు ఇంకా ఇట్లనే వారానికి నెలకి ఎందుకు ఆరోగ్యం ఎందుకు పాడవుతుంది పాపకి, హెల్త్ ఎందుకు ఇంత అవుతుంది అని ఇంకా మాకు డౌట్ ఎక్కువనే అయిపోయి ఇంకా ఇక్కడ కావడం లేదని మళ్ళీ మేము వేరే ఊరు హాస్పిటల్కి వెళ్ళినామండి, కర్నూలుకి. ఆడ మేడం అన్ని టెస్టులు చూసి మేము ఇట్లా పాపకి ఇట్లా జరుగుతుంది ఎందుకు మేడం తెలియకుండా అంటే, మళ్ళీ నా నేను ఒకసారి టెస్టులు అనేవి చేస్తానమ్మా చేపిరి అంటే సరే మేడం అన్ని టెస్టులు అనేవి రెండు మూడు వేలు పెట్టి చేయించినాము. అప్పుడు మేడం అన్నారు, పాప నాలుగు నెలలు పాప ఉందమ్మా, బ్రెయిన్ ఏమో టూ ఇయర్స్ బేబీకి ఉన్నంత బ్రెయిన్ ఉంది అని చెప్పినారు. అసలు మేము షాక్ అయినాం, ఏంది నాలుగు నెలల పాపకి రెండు సంవత్సరాలు బ్రెయిన్ ఉండటం ఏంది మేడం, అసలు ఎక్కడైనా ఉందా ఇలాంటివి అని మేము అడిగినాము. అప్పుడు మేడం అన్నారు, కాదమ్మా ఇట్లా ఈ కొంతమంది పిల్లలకి ఇట్లా వస్తుంది, చూసినారో లేదో పాప పుట్టినప్పటి నుంచి ఏదో మాట్లాడడం కేరింతల్లో మీకు తెలిసిపోయి ఉంటుంది కదా అంటే, ఇంకా నిజమే మేడం, ఏమైనా మాట్లాడితే అవు నహి ఇట్లా మాటలు అనేవి చెప్పింది. ఇంత చిన్న పాప ఎందుకు ఇట్లా మాట్లాడుతుందో అని మేము అప్పుడు ఏమనుకోలేదు. మేడం చెప్పినప్పుడు ఇంకా అవు నిజమే కదా అని నేను మా వారు అనుకున్నాము. ఇంకా ఇట్లా ఫ్లీ ఫీవర్ అనేది వేడిగా అయిపోతుంది పాప. అసలు మా ఇద్దరి మధ్యలో పన్న పెట్టుకుంటే ఇంకా ఎన్ని సంవత్సరాలు మేడం ఇట్లా మాకి మా పాపతో ప్రాబ్లం అంటే ఫైవ్ ఇయర్స్ అయ్యే వరకు ఇంకా ఇదే ప్రాబ్లమ్మా, మీరు ఎక్కడికి పోయినా ట్రీట్మెంట్ అనేది చేయించుకుంటూ ఉండాలా మీరు పాపకి అని చెప్పినారు. ఇంకా మాకి నిజమేనా సరే అని ఇంకా అడ్మిట్ అయ్యి నాలుగు రోజులు పాపకి చూపించుకొని ఇంకా యాంటీబయాటిక్ ఇంజక్షన్లని టానిక్స్లని అట్లా వేయించుకొని ఇంకా అది ఇంటికి అనేది వచ్చేసినామండి. ఇంకా పాప ఏమో ఇంకా పెద్దగా అయినాక స్లేట్ పెన్సిల్ తినడం, మన్ను తినడం, ఇంకా బయట మేము ఎక్కడికైనా ఊరికి వెళితే పొల్యూషన్ అనేది తగిలితే ఇంకా ఇట్లా ప్రాబ్లం అవుతుంది అని అప్పుడు మాకు తెలియదు. మళ్ళీ పెద్దగా అయినాక ఇదే ప్రాబ్లం నెలలో రెండు మూడు సార్లు వస్తే మళ్ళీ పోయి చెప్తే మేడం అన్నారు, ఇంకా స్లేట్ పెన్సిల్ తినడం ఇట్లా మన్ను తింటే ఇట్లా పొల్యూషన్ తగిలితే ఇట్లా అవుతుందమ్మా, అది కూడా మీరు జాగ్రత్తగా ఉండాలని చెప్పినారు.
ఇంకా ఎంతసేపు అని ఇట్లా ఎన్ని రోజులని పెట్టుకోవాలి మేడం అంటే, ఇంకా అందుకే మీరు పాపకి చూసుకుంటూ ఉండాలని చెప్పినారండి. ఇంకా పాప సంవత్సరం రెండు సంవత్సరాలు అయినాక ఇంకా ఇట్లా తిరుగుతుంటుంది. ఎన్నిసార్లు మేము చూసుకుంటున్న పిల్లలు కదండి, మాకు చెప్పకుండా బయటికి వెళ్ళి తింటూ ఉంటారు. ఇంకా మాకు ముందే తెలుసు కదా మా పాపకి ఇట్లా ఇన్ఫెక్షన్ పాప అని. ఇన్ఫెక్షన్ ఎట్లా అంటే పాపకి కణాలు అనేవి తెల్ల రక్త కణాలు అనేవి ఎక్కువ అయిపోయి జ్వరం అనేది ఫీవర్ ఎక్కువ వచ్చేస్తుంది. ఇంకా అప్పుడు యాంటీబయాటిక్ ఇంజక్షన్లు, టానిక్స్లు, ఇంకా ఇట్లా అయినప్పుడు మేము అర్ధరాత్రి అయినా ఆటో మాట్లాడుకొని వెళ్తామండి. మా పాప ఇంకా ఇంకా ఇట్లా ఇబ్బంది పడుతుంటుంది. ఇంకా మాకు గుడక నిద్ర అనేది ఉండదు మా పాపతో. ఇంకా మీకు కూడా ఎవరైనా పిల్లలు ఇట్లానే ప్రాబ్లం అయితే ఏం భయపడకండి. నేను ప్రైవేట్ అనేది ఎక్కువ తిరిగి డబ్బులు అనేవి ఎక్కువ అయిపోగొట్టుకున్నానండి. పిల్లల కంటే డబ్బు డబ్బు ఎక్కువ కాదు కదా. ఇంకా నేను ఒక్కసారి గవర్నమెంట్ హాస్పిటల్కి పిల్లోడికి చూపించుకోవడానికి పోయి ఉంటే, ఇంకా పాపకు కూడా ఈ ప్రాబ్లం ఉంది మేడం, ఇక్కడ ట్రీట్మెంట్ అనేది ఉందా నా పాపకని మేడంకి అడిగితే మేడం బాగా సమాధానం చెప్పినారు. అన్ని రకాల ట్రీట్మెంట్లు ఉంటాయమ్మా, మీరు ఊరికే బయట వెళ్ళి ఇట్లా డబ్బులు అనేవి వేస్ట్ చేసుకోవద్దు, మీలాంటి వాళ్ళ కోసమే కదా ఇట్లా పెట్టినాము గవర్నమెంట్ హాస్పిటల్లో. మీరు పాపకి ఇట్లా ఏమున్నా రిపోర్ట్లు తెచ్చుకొని ఇట్లా చేసుకోండి, ఏముండదు ఇబ్బంది అని చెప్తే, ఇంకా అప్పటి నుంచి మేము గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్ళినప్పటి నుంచి కొంచెం మనీ అనేది కూడా మాకు సేవ్ అవుతుందండి. ఇంకా మీలో ఎవరైనా ఇట్లా ప్రాబ్లం ఉంటే ప్లీజ్ గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్ళి డాక్టర్ డాక్టర్లతో మాట్లాడండి ప్లీజ్, ఏమనుకోవద్దు. చూడండి, మేము హాస్పిటల్కి వచ్చేసినాము గవర్నమెంట్ హాస్పిటల్కి. అక్కడ అన్నం వేస్తుంటే నేను కూడా వేయించుకున్నానండి. ఏం వేసినారంటే బగారా అన్నము, పెరుగు అన్నము, కేసరి అండి, అది తీపి కేసరి బాగుంది. ఇంకా మా పాప అది కలర్ఫుల్గా ఉందని చూసి అమ్మ నాకు తినిపి అని ఫస్ట్ సారి అడిగిందండి. ఇంకా అందుకే పాపకి ఆరోగ్యం బాగున్నా లేకపోయినా ఒక రెండు ముద్దలైనా తినిపిద్దామని అది తినిపిస్తున్నానండి. బాగానే ఉంది, ఏమంటే ఉప్పు కొంచెం తక్కువ ఉంది, హెల్త్ ప్రాబ్లంలు ఉంటాయని అట్లా వాళ్ళు తక్కువ వేసి వండినారేమో. బాగానే వండినారండి, బాగా ఉంది కలర్ఫుల్గా. ఇంకా పాప పొద్దున్న ఇడ్లీ అనేది తినలేదండి. ఇంకా అడిగిందని ఇంకొక రెండు ముద్దలు అనేవి ఇట్లా తినిపిస్తున్నాను. మా పాప తింటుంటే మా బాబు కూడా నాకు తినిపి అని చెప్తుంటే ఇంకా మా బాబు కూడా తినిపించినానండి. ఇంకా ఇట్లా హెల్త్ ప్రాబ్లం అండి మా పాపకి, మేము చాలా సఫర్ అవుతూ ఉంటాం మా పాపతో. ఇంకా పెద్దగా అయింది, ఇంకా ఒక సంవత్సరం ఉంటే ఐదు సంవత్సరాలు నిన్న అవుతాయండి. ఇంకా ఐదు సంవత్సరాలు పూర్తి అయినాక ఇంకా మా పాపకి హెల్త్ ప్రాబ్లం అనేది ఉండదు. ఇంకా నాలుగు సంవత్సరాలు ఓపిక పడినాం, ఇంకా ఒక్క సంవత్సరమే అండి మాకు ఉండేది. ఇట్లా మీలో ఎవరో ఎవరికి పిల్లలకైనా ఇట్లా ఉంటే ఏం భయపడొద్దండి, ఇట్లా పాపకి బాగా చూసుకోండి.
ఇట్లా ఎన్నో మందిలో ఇట్లా వస్తాయంట. ఇంకా మేము ఇంటికాడ నుంచే క్యాలర్ అనేది కట్టుకుని వచ్చినాం కదండి. ఇంకా అది మే నేను మా ఆయన ఇంకా అది ఓపెన్ చేసుకుని తింటున్నాము. ఇది చూడండి ఎంత పెద్దగా ఉందో అసలు హాస్పిటల్. ఇది ఓపీ ఇచ్చే ప్లేస్ అండి. అసలు నా చిన్నప్పుడు అయితే ఈ హాస్పిటల్ నుంచే నేను స్కూల్కి వెళ్ళేదాన్ని. అప్పుడు ఇట్లా ఉండేది కాదు అది స్కూలు, హాస్పిటల్ సారీ. ఇంకా ఎంత మారిపోయిందంటే బాగుందండి అసలు. ప్రైవేట్ హాస్పిటల్కి ఏ మాత్రం తీసిపోలేదు, అంత బాగుంది హాస్పిటల్ అనేది.
ఇంకా మా పాపకి రక్తం అనేది తీసినారండి. ఇన్ఫెక్షన్ అయిందో ఏమో చెప్దామని, మాకు తెలుసు ఇన్ఫెక్షన్ అయింది అని, అయినా రక్తం తీసుకున్నారు టెస్ట్ల కోసం. ఇంకా మా పాప చూపిస్తుంది, ఇక్కడి నుంచి నాకు రక్తం తీసుకున్నారంటే. ఇంకా స్లేట్ పెన్సిల్ తింటావమ్మా అంటే తినను తిననని ఏడ్చిందండి ఆడ డాక్టర్ల కాడ. ఇంకా పిల్లలు కదా వాళ్ళు, నా పాప బాడీ అనేది అడుగుతుందంట అండి, అది మా పాప తినదంట, బాడీలో హార్మోన్స్ చేంజ్ అని ఇంకా అట్లా తింటుందంట. ఇంకా పాపకి ఏం చెప్పలేము, ఇంకా అస్సలు ఏం లేదండి. ఇంకా అప్పటి వరకు రిపోర్ట్స్లు వచ్చే వరకు మేము బయటనే ఉన్నామండి. వచ్చే పోయే వాళ్ళని చూసుకుంటా మా పిల్లోడు ఆడుకుంటున్నాడు.
ఇది నంద్యాల గవర్నమెంట్ హాస్పిటల్ అండి. మేము మా ఊరు నుంచి థర్టీ కిలోమీటర్స్ ట్రావెల్ చేసి వచ్చినాము పిల్లల కోసము. ఇంకా బాగానే చూస్తున్నారని ఇక్కడికే వస్తామండి మేము. చూడండి ఎంత పెద్దగా కట్టినారో హాస్పిటల్, ఇది ఎంత బాగుందో అసలు. రక్త పరీక్షలు వల్ల దంటీస్ అవల్ల ఉంటాయండి ఆడ. చాలా రకాలుగా డాక్టర్లు అనేవి ఉన్నారు ఇక్కడ. ఇంకా మేము అన్నం తిని మూడు గంటలకి రిపోర్ట్స్ తీస్తారన్నారు. ఇంకా చూడండి ఇడ్లీ అనేది తినలేదు కదా పాప, ఇవేనండి వాళ్ళ డాడీ పొద్దున తెచ్చినారు. ఇంకా మేము రిపోర్ట్స్ తీసుకుని డాక్టర్లకి చూపించి ఇంకా మేము ఊరికి వెళ్ళిపోవాలండి. ఇంకా అంతవరకు చూస్తూనే ఉండండి mahin with Vibes. నా ఛానల్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలా మరీ వీడియోస్తో నేను స్టోరీలతో వస్తూనే ఉంటానండి. చూడండి మా పాప ఆడుకుంటుంది. ఇంకా ఇంతే ఫ్రెండ్స్, మీరు నన్ను అర్థం చేసుకుంటారని నాకు నా తెలుగుని అని ఆశిస్తున్నాను. మరి కొత్త వీడియోలో కలుస్తాను ఫ్రెండ్స్. అంతవరకు బాయ్, అల్లా హాఫీజ్.